హాయ్ అందరికీ, welcome back to our channel. సేమియా రవ్వ ఉప్మా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కావలసిన పదార్థాలు: సేమియా రవ్వ, ఉప్మా రవ్వ, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, వేరుశనగుళ్ళు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు, కరివేపాకు. అంతేనండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని రవ్వ బాగా వేపుకోవాలి. రవ్వ వేగిన తర్వాత సేమియాలు కూడా బాగా వేపి పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత వేరుశనగ గుళ్ళు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం ముక్కలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత తగినన్ని వాటర్ వేసుకుని తగినంత సాల్ట్ వేసుకుని బాగా మరగనివ్వాలి. బాగా మరిగిన తర్వాత ముందుగా సేమియా వేసుకోవాలి. సేమియా కొంచెం సేపు ఉడికిన తర్వాత ఉప్మా రవ్వ కూడా వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకుని బాగా కలుపుకుని మూత పెట్టి స్లో ఫ్లేమ్లో పెట్టి మంట మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. అంతేనండి, చాలా టేస్ట్గా ఉంటుంది. రవ్వ ఉప్మా రెడీ అయిపోయింది. ఇలా గనక ఒకసారి చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది.